ఇది మన పెనుకొండ ఫార్మరు మారుతి ప్రసాద్ గారి యొక్క క్రాప్ అన్నమాట. ఇది ఆల్రెడీ జనవరిలో వెళ్ళారనమాట ఇతరాలకి. సో మీరు చూస్తున్నారు, ప్రాపర్గా కేర్ తీసుకొని ఇతరాలన్నీ చేయటం వలన ఇలాంటి ఫ్రూటింగ్ అనేది సాధ్యమైన సోదరులు. చూడండి, ఎటువంటి మచ్చలు కానీ ఏమి లేవు. చూడండి మీరు ఫ్రూట్స్ ఎలా అయినాయి, ఫ్రూట్ ఫార్మేషన్ కానీ. సో చూడండి ఇట్లా. సో ఈ విధంగా సోదరులారా రైతు యొక్క హార్డ్ వర్క్ కానీ పట్టుకొని చూడు, జాగ్రత్త చూడు, చూసుకో. జనవరిలో వెళ్ళి ఎర్లీ క్రాప్ వెళ్తున్నాను అనమాట. మన పెనుకొండ రైతు ఏంటంటే కొంచెం కొత్తగా ఆలోచిస్తూ ఉంటాడు, కొత్తదనంగా. సో రైతులందరిలో ఎవరి స్టైల్ వాళ్ళది, బట్ ఈ రైతు ఏంటంటే కొంచెం భిన్నంగా ప్రాపర్ ఫర్టిగేషన్ చేసుకోవటం వలన, కేరింగ్ తీసుకోవటం వలన ఏంటంటే ఒక స్టెప్ ముందున్నాడు అనమాట. సో ఇతను కొన్న ల్యాండ్లో ల్యాండ్ని డివైడ్ చేసుకున్నాడు, సీజన్ బట్టి వెళ్తున్నాడు. చూడండి సోదరులారా, ఇది ఆల్రెడీ జనవరిలో ఇతరాలు కొట్టి ఇప్పుడు క్రాప్ అనేది ఈ స్టేజ్లో ఉందన్నమాట. సో మీరు అనుకోవచ్చు ఇది సెప్టెంబరా ఆగస్ట్ అయిద్దంటారా, ఇది హార్వెస్ట్ అయిద్దంటారా? జూలైలో కాదేమో, ఆగస్ట్ ఫస్ట్ వీక్లో ఇది హార్వెస్టింగ్ అయింది సోదరులారా. సో ఇది మన రైతు గారి యొక్క వర్క్ ప్రోగ్రామ్, అంటే ఈ పంటకు సంబంధించిన వర్క్ ప్రోగ్రామ్ అన్నమాట సోదరులారా ఇది. సో ఈ విధంగా ఫ్లవర్స్ పడితే సోదరులారా చూడండి, ఫోర్ అన్నమాట. ఒక్క కాడకు వచ్చేసి నాలుగు అనమాట, చూసారా? సో ఈ విధంగా ఇక్కడ చూసారా మూడు, ఇక్కడ చూసారా చూసారుగా, ఇక్కడ చూసారుగా రెండు, సో ఇక్కడ చూసారుగా మూడు. సో ఈ విధంగా చేసుకుంటే ఫ్లవరింగ్ ఇలా వస్తే మనకి ఈల్డ్ బాగా వస్తుంది చూడండి, త్రీ టూ. అంటే రైతు చేసే పని ఎంత క్లారిటీగా, ఎంత క్వాలిటీగా, స్ట్రెస్ ఫ్రీ, ప్రాపర్ రెస్ట్ చేయటం వల్ల రిజల్ట్ అనేది వస్తే సోదరులారా. సో ఈ విధంగా చూడొచ్చు మీరు. చూడండి ఎలాంటి ఫ్రూటింగ్ పడ్డది చూడండి, మీరు చూస్తున్నారు. సో జనవరిలో వెళ్ళారన్నమాట ఇత్తనాలు. సో ఓవరాల్గా చూడండి ఫ్రూట్స్ చూడండి ఎలా పడ్డాయి. So early crop. So రైతు ఫైనాన్స్ వదల ఏదైనా సరే, ఎందుకంటే అతని యొక్క యాక్షన్స్ అనేవి, అతని యొక్క వర్క్ ప్రోగ్రామ్స్ అనేవి ఎటువంటి రిజల్ట్ ఇస్తాయో ఇక్కడ మీరు చూస్తున్నారు. సో క్రాప్ చాలా హెల్తీగా ఉంది సోదరులారా, చూడండి మీరు. అమేజింగ్ ఫ్రూటింగ్, త్రిప్స్ ఏం లేవు, త్రిప్స్ త్రిప్స్ ఫ్రీ, త్రిప్స్ లేవు, ఫ్రూటింగ్ బాగానే పడ్డది. ఇంకా ఉన్నాయి అక్కడక్కడ, no problem no problem. So ఇది సోదరులారా మన యొక్క రైతు గారి పంట పరిస్థితి. ఆ త్రిప్స్ మైట్స్ అన్ని రకాలు బాగున్నాయి, ఫ్లైస్ బాగున్నాయి. సో ఈ విధంగా సోదరులారా రైతు ఏంటంటే క్రాప్ని మానిటర్ చేస్తున్నారు సోదరులారా. ఇది చిలక కొట్టింది. సో ఈ విధంగా క్రాప్ హెల్దీ ఇంకా కావాలి. మళ్ళీ లేట్ బ్లూమింగ్స్ చూడండి, late bloomings, perfect fruiting, perfect fruiting, excellent.
Thrips Cercospora also not, but I feel this is kind of thrips, no kinds of anthracnose. నల్ల మచ్చలు. బర్డ్స్ బాగా తింటున్నాయి సోదరులారా. బర్డ్స్ మటుకు పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాయి. చూడండి సోదరులారా, ఫ్రూటింగ్ ఎలా ఉంటుంది, perfect fruiting, perfect fruiting, perfect fruiting. So ఈ విధంగా రైతు గారు ఎర్లీ క్రాప్ వెళ్ళారు సోదరులారా. చూడండి రిజల్ట్ ఎలా ఉంది, పాజిటివ్గా ఇవ్వని, అంత బ్యాడింగ్ కాదు. దీన్ని
ఏమవుతుంది ఆకు మీద
కాయ మేము మచ్చలు కనబడుతున్నాయిగా,
చూపించండి.
ఎక్కువనేనా? నువ్వు దీన్ని నిద్రపోయి అట్లా మనం లైట్ తీసుకుంటే రేపు మన ప్రమాదం చేస్తాయి. ప్రయోగాత్మకంగా దీన్ని రైతు గారు ఏంటంటే చేస్తున్నారు సోదరులారా. మీరు చూడొచ్చు, మీరు గమనించవచ్చు. ఆల్రెడీ ఫ్రూటింగ్ దశలో ఉంది ఇది. ఆంత్రాగ్నస్ కానీ త్రిప్స్ కానీ ఏది లేదు. చూడొచ్చు మీరు, సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్న సోదరులారా చూడండి. ఓకే, సో ఈ విధంగా ఈ పంటని ముందుకెళ్తున్న సోదరులారా. త్రిప్స్ ఉంది నాన్న ఇక్కడ బాగా, ఏదన్నా చేయాలి లైట్గా. అవును, కానీ ఇప్పుడు మీరు చెప్పారు ప్రసాద్ గారు, ధన్యవాదాలు. క్రాప్స్ ఎందుకు ఇట్లా రివర్స్ టైమింగ్స్ వెళ్తున్నారు మీరు? మీకు త్రిప్స్ అవి రాలేదా?
రివర్స్.
త్రిప్స్ రాలేదా? ఫిట్స్ రాలేదా? జనవరిలో ఇతరాలు తీశారు సోదరులు. ఇది జనవరిలో ఇతరాలు ఈ విధంగా.
ఇన్నాళ్ళు వస్తాను చేపిస్తాను ఎవరన్నా కానీ బీకేసినారు ఎలా పాది పాది.
సో మన క్లయింట్ గారు పంటకెళ్ళారు సోదరులారా జనవరిలో. సో ఈ విధంగా ఫ్రూటింగ్ అయింది, చూడొచ్చు మీరు. Early crop.